నమస్తే, నేను మీ మధు. ఆంధ్ర సీఎం చంద్రబాబు నాయుడు ఢిల్లీకి వెళ్ళిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఆయన ఉన్నటువంటి ఢిల్లీకి ఎందుకు వెళ్లారు అని చెప్పి ఎన్నో వార్తలు వైరల్ అయ్యాయి. ఒకవైపు వైసీపీ పార్టీ కూడా రకరకాల వార్తలు అయితే సృష్టించడం జరిగింది. ఆయన కేంద్ర కేబినెట్ ప్రక్షాళన కోసమే వెళ్లారా అన్న కొన్ని వార్తలు కూడా వైరల్ అవుతున్నాయి. మరి దీని గురించి అయితే ఈరోజు క్లియర్ గా తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే ఢిల్లీ వెళ్ళారో రకరకాల వార్తలు వస్తున్నాయి. ఆయన దానికోసం వెళ్ళారు, దీనికోసం వెళ్ళారు అని. అసలు ఎందుకు వెళ్ళారు సార్? కరెక్ట్ రీజన్ ఏంటి?
సో డిన్నర్కి అయితే వెళ్ళారు. డిన్నర్ మీట్ జరిగింది అమిత్ షా గారితో, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు, ఆయనతో డిన్నర్ మీట్ జరిగింది. అయితే ఆ డిన్నర్ మీట్కి వెళ్ళే ముందుగా ఎందుకు వెళ్ళారు అనే దాని మీద రకరకాల ఊహాగానాలతోటి న్యూస్ వచ్చింది. ఈవెన్ మనం కూడా ఒక వీడియో చేసాం. అయితే ఆయన టూర్ ముగించుకుని వచ్చారు. వచ్చిన తర్వాత ఎందుకు వెళ్ళారు అనే దాని మీద కొంత క్లారిటీ వచ్చింది. ఏంటంటే కేంద్ర రాష్ట్రాల్లో క్యాబినెట్ ప్రక్షాళన జరగబోతుంది. కేంద్రంలో జరగబోతుంది, రాష్ట్రంలో జరగబోతుంది. ఎందుకంటే కేంద్రంలో ఎన్డీఏ, రాష్ట్రంలో కూడా ఎన్డీఏ. ఇప్పుడు కేంద్రంలో ఇద్దరు ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి మంత్రులు ఉన్నారు. ఎవరు? రామ్మోహన్ నాయుడు గారు, అలాగే పెమ్మసాని చంద్రశేఖర్ గారు, వీళ్ళిద్దరూ మినిస్టర్స్గా ఉన్నారు. అయితే రాబోయేటువంటి రోజుల్లో ఒకవేళ షఫ్లింగ్ చేస్తే, మార్చాల్సి వస్తే ఎవరిని మార్చాలి అనే దాని మీద ఒక చర్చ జరిగి ఉండవచ్చు వాళ్ళిద్దరి మధ్య అనేది బయటకు వస్తుంది. వాళ్ళిద్దరిలో ఎవరు చెప్పరు కదా, చంద్రబాబు గారు చెప్పలేదు, ఇటు అమిత్ షా గారు చెప్పలేదు.
అవును.
కాకపోతే వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చి ఉంటారు. కేంద్ర క్యాబినెట్ ప్రక్షాళన అంటే భాగస్వామ్య పక్షాలకి ఇంటిమేట్ చేస్తారు. ఇంటిమేట్ చేసి ఇంకో ఎక్స్ పర్సన్ని మేము పక్కన పెట్టాలనుకుంటున్నాము, మరి మీ ఆప్షన్ ఏంటి అని అడుగుతారు.
అవును.
సో అలాంటిది వాళ్ళిద్దరి మధ్య చర్చకి వచ్చి ఉండొచ్చు అనేది ఒకటి. So at the same time reciprocal రాష్ట్ర క్యాబినెట్ పరిస్థితి, రాష్ట్రంలో క్యాబినెట్ కూడా పనితీరు సరిగ్గా లేదనేది చంద్రబాబు నాయుడు గారు గత కొంతకాలంగా అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉన్నారు, ఇండికేషన్స్ ఇస్తూ ఉన్నారు సహచర మంత్రులకి.
అవును.
అయినప్పటికీ కొంతమంది మార్చుకోవాలి. సో వాళ్ళని మార్చాల్సినటువంటి పరిస్థితి ఆయనకు కూడా ఏర్పడింది.
అవును.
ఎందుకనంటే ఇప్పటివరకు ఈ పదహారు పదిహేడు నెలల్లో అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారు, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు.
అవును.
దాన్ని ప్రచారం చేసుకోలేకపోతున్నారు, చేసినంతగా ప్రచారం చేసుకోలేకపోతున్నారు. ప్రచారం మీన్స్ మీడియాలో కాదు, మీడియాలో చేస్తున్నారు, కానీ చేయాల్సింది ఎక్కడ? గ్రౌండ్లో చేయాలి, ప్రజల్లో ప్రజల దగ్గరికి వెళ్ళి చెప్పాలి. ఇప్పుడు ప్రత్యర్థి పార్టీలు ఏం చెప్తున్నాయి? చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు అని చెప్తున్నారు.
అవును.
ఆయన హామీలు అన్నారు, సూపర్ సిక్స్లు అన్నారు, సూపర్ సిక్స్లు ఎక్కడ అమలు చేశారు అని అంటున్నారు. అమలు చేశాము అని చెప్పి చెప్పే బాధ్యత ఎవరి మీద ఉంది? ఎమ్మెల్యేల మీద ఉంది, అలాగే మంత్రుల మీద ఉంది, లేదా ఇన్ఛార్జీల మీద ఉంది. ఇన్ఛార్జ్ మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళు చెప్పాలి ప్రజల దగ్గరికి వెళ్ళి, మేము అమలు చేసాము, మేము ఇచ్చినట్టు హామీలు ఇవి, మేము అమలు చేసామని చెప్పాలి. ఒకటో తారీఖు పెన్షన్లు ఇస్తున్నారు, నాలుగు వేల రూపాయల పెన్షన్లు అందరికీ తెలుసు కదా, ఇస్తున్నారు కదా.
అవును. అవును.
అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తున్నారు, సిలిండర్లు ఉచిత సిలిండర్లు ఇస్తున్నారు, తర్వాత తల్లికి వందనం అది ఇస్తున్నారు ఇస్తున్నారు కదా.
వందనం అవును ఇస్తున్నారు.
సో ఇవన్నీ ఉచిత బస్సు, తర్వాత బీసీలకు రక్షణ కల్పించేటువంటి చట్టం, ఇవన్నీ ఇంప్లిమెంట్ ఆయన ఏదైతే సూపర్ సిక్స్లు చెప్పారో అవి ఇంప్లిమెంట్ చేస్తున్నారు.
అవును.
ఇంప్లిమెంటేషన్లో ఎక్కువ తక్కువలు లేదంటే కొన్ని కొన్ని ల్యాప్సెస్ ఉండొచ్చు. ఏదైనా ఒక మ్యాసివ్ స్కా స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేస్తున్నప్పుడు డెఫినెట్గా లోపాలు ఉంటాయి.
అవును.
అది పరిగణలోకి తీసుకోకుండా అసలు అమలు చేశారా లేదా చూసుకుంటే కనుక ఇప్పుడు ఆయన ఏదైతే చెప్పారో అవి అమలు చేస్తున్నారు. మరి ఇది చెప్పడానికి ప్రజల మధ్యకి వెళ్ళాలి కదా వీళ్ళు, ప్రజల మధ్యకి వెళ్ళలేకపోతున్నారు.
అవును.
ప్రజల మధ్యకు వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో క్యాబినెట్ ఉంది, క్యాబినెట్లో ఎక్కువ భాగం ఉంది. దానికి కారణం ఏంటంటే అనుభవం లేనటువంటి వాళ్ళని తీసుకోవడం ఒక కారణం అని చెప్పేసి భావిస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. అందుకే చాలా సందర్భాల్లో చెప్పారు, మీకు ఫస్ట్ టైం మినిస్టర్ ఇచ్చారు, అది మీరు అవగాహన పెంచుకొని దాన్ని డెవలప్ చేయాలి అని చెప్పి చెప్తూ వచ్చారు. బట్ సర్వేలలో కొంతమంది వెనకబడ్డారు.
అవును.
దాదాపు ఒక ఐదు ఆరుగురు మంత్రులు ఇవాళ తీసేయాల్సిన పరిస్థితి, క్యాబినెట్లో పక్కన పెడతారనేటువంటి టాక్ చాలా బలంగా కొంతకాలంగా వినిపిస్తూ ఉంది.
అవును.
వాళ్ళని పక్కన పెడితే ఎవరిని తీసుకోవాలి? ఇక్కడ మళ్ళీ క్యాబినెట్ ప్రక్షాళన అనగానే భాగస్వామ్య పక్షాలతోటి మళ్ళీ ఇక్కడ కూడా చర్చించాలి. కేంద్రంలో ఏ విధంగా అయితే భాగస్వామ్య పక్షాలతోటి చర్చిస్తూ ఉన్నారో అదే తరహాలో రాష్ట్రంలో కూడా చర్చించాలి. ఇప్పుడు కేంద్రంలో ఉండేటువంటి మినిస్టర్స్లో ఇప్పుడు జనసేనకి భాగస్వామ్య పక్షం అది, కానీ జనసేనకు సంబంధించినటువంటిది లేదు, ప్రాతినిధ్యం లేదు క్యాబినెట్లో, సెంట్రల్ క్యాబినెట్లో.
అవును.
ఇప్పుడు సెంట్రల్ క్యాబినెట్లో జనసేనకు కూడా ఇవ్వాలి అనేటువంటిది ఒక ఆలోచన ఢిల్లీలో చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఎవరికి వచ్చే అవకాశం ఉంది? ఒకవేళ జనసేనకు కనుక ఇస్తే నాగబాబు గారికి అని చెప్తున్నారు. ఇప్పుడు నాగబాబు గారికి ఆల్రెడీ స్టేట్ క్యాబినెట్లో తీసుకోవాలని చెప్పేసి చాలా కాలంగా అనుకుంటున్నారు.
అవును.
ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చారు, మరి క్యా స్టేట్ క్యాబినెట్లో ఇంకా స్థానం లభించలేదు అనేది ఒకటి మాత్రం ఖాళీ ఉంది, మినిస్టర్ ఖాళీ ఉంది క్యాబినెట్లో, కానీ దాన్ని ఫిలప్ చేయాల, అలానే ఉంచారు. సో ఎందుకు అలానే ఉంచారంటే వాళ్ళకి స్ట్రాటజీస్ ఏదో ఉంటాయి. సో ఇప్పుడు నాగబాబు గారిని సెంట్రల్ క్యాబినెట్లోకి తీసుకునే అవకాశం, సహాయ మంత్రిగా తీసుకునేదానికి ఛాన్సెస్ ఉన్నాయి అనేది ఒకటి వినిపిస్తుంది. ఇన్ కేసు జనసేన నుంచి సహాయ మంత్రిగా తీసుకుంటే అప్పుడు ముగ్గురు అవుతారు.
అవును.
ఇప్పుడు ఆల్రెడీ తెలుగుదేశం పార్టీకి ఇద్దరు ఉన్నారు, కానీ ఒకే రాష్ట్రానికి ముగ్గురు మూడు ఇస్తారా అంటే సరే భాగస్వామ్య పక్షాలు ఈక్వేషన్లు తీసుకుంటే ఇవ్వచ్చు. కాకపోతే ఈ మధ్యకాలంలో ఇండిగో ఇష్యూ వచ్చింది. ఇండిగో ఇష్యూ వచ్చినప్పుడు రామ్మోహన్ నాయుడు గారి మీద కొంత ఏదో ఒక సెక్షన్ ఆఫ్ బీజేపీ పీపుల్ అసహనంగా ఉన్నారు, అసంతృప్తిగా ఉన్నారు. ఆ తర్వాత ఇండిగో సంస్థకు సంబంధించి కూడా బలమైనటువంటి కార్పొరేట్ కంపెనీ కదా, వాళ్ళు కూడా లాబింగ్ నడుపుతారు జనరల్గా.
అవును.
ఇప్పుడు మనం అనుకుంటున్న విధంగా ఎన్డీఏ ఉన్నా లేదంటే ఇండియా కూటమి ఉన్నా, గతంలో U P A U P A one U P A two ఉన్నా ఏదున్నా సరే నడిపేది రిలయన్స్ అంబానీ ఆదానీలే తెర వెనుక.
అవును.
వాళ్ళ వాళ్ళ యొక్క ప్రమేయం, వాళ్ళ యొక్క ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది ప్రభుత్వాల మీద. సో కాబట్టి ఇండిగో ఇండిగో ఇవాళ పెద్ద ఎయిర్లైన్స్ మనకి ఇండియాలో ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ ఎయిర్లైన్స్ దానిదే అని చెప్పి చెప్తున్నారు.
అవును, షేర్.
సో కాబట్టి బిట్వీన్ ఇండిగో అండ్ రామ్మోహన్ నాయుడు గారి మధ్య యుద్ధం జరిగింది, ఒక ఒక రకంగా చెప్పాలంటే యుద్ధమే జరిగింది. అలాంటి సందర్భంలో ఒకవేళ ఆయన ఏమైనా పక్కన పెట్టే అవకాశం ఉందా, పోర్ట్ఫోలియో మారుస్తారు అని చెప్పి అంటున్నారు. అంటే కేవలం కేంద్ర క్యాబినెట్లో ఉంటారు కానీ పోర్ట్ఫోలియో మారుస్తారని చెప్పేసి అంటున్నారు.
ఓకే.
సో పోర్ట్ఫోలియో మార్చడం ఇవన్నీ అంశాలు చర్చకు వచ్చి ఉండొచ్చు వాళ్ళిద్దరి మధ్య. సో ఆయనకి పోర్ట్ఫోలియో మార్ మార్చడం, అలాగే పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఆల్రెడీ ఉన్నారు ఇప్పుడు మీ క్యాబినెట్లో, అదే కంటిన్యూ చేస్తారా, లేదంటే ఇప్పుడు జనసేన తీసుకుంటున్నారు కాబట్టి ఇంకొక మంత్రి పదవి కూడా వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు తెలంగాణలో ఇద్దరు ఉన్నారు, బండి సంజయ్ గారు కేంద్ర మంత్రిగా ఉన్నారు తెలుగు రాష్ట్రాల్లో, అలాగే కిషన్ రెడ్డి గారు ఉన్నారు. సో వీళ్ళిద్దరు ఉన్నారు.
ఇద్దరు.
ఇంకొకటి అక్కడ జనసేనకి ఇస్తే అప్పుడు బీజేపీ ఏం కోరుకుంటుంది, రాష్ట్రంలో మాకు ప్రాతినిధ్యం ఏది అని అడుగుతారు. ఇప్పుడు ఒక మినిస్టర్ ఉన్నారు, సత్యకుమార్ గారు ఉన్నారు.
అవును, సచిన్.
సో ఆయన వైద్య ఆరోగ్య శాఖ ఉన్నారు.
అవును.
ఇప్పుడు ఆయన్ని ఒకవేళ పోర్ట్ఫోలియో మారుస్తారా, లేదంటే అదే పోర్ట్ఫోలియో కంటిన్యూ చేసి ఇంకొకరికి కూడా మాకు అవకాశం ఉంది బీజేపీ వాళ్ళకి అని చెప్పి అడుగుతారా వాళ్ళు, అది కూడా ఉండొచ్చు.
అవును.
ఇప్పుడు ఒకవేళ బీజేపీ వాళ్ళకి కనుక అనుకూలంగా వాళ్ళు కనుక మాకు ఒకటి కావాలని చెప్పేసి క్యాబినెట్లో చెప్తే చంద్రబాబు నాయుడు గారు కాదనలేరు. సో అయితే ఎవరికి ఇస్తారు? ఇప్పుడు సుజనా చౌదరి గారు చాలా కాలం నుంచి ఆయన ప్రయత్నం చేస్తున్నారు. సుజనా చౌదరి గారు యాక్చువల్గా అమరావతి విషయంలో కానీ లేదా ఆంధ్రప్రదేశ్ గురించి కానీ ఆయన చాలా ప్రయత్నాలు చేసి పోరాడారు. ఇప్పుడు ఇప్పుడు బీజేపీలో ఉన్నారు ఆయన.
అవును.
ఇప్పుడు ఆయనకి మంత్రి పదవుల్లో ఇచ్చే అవకాశం ఉందని చెప్పి కూడా అంటున్నారు. లేదు ఇప్పుడు ఆల్రెడీ అక్కడ బీసీకి ఇచ్చున్నారు బీజేపీలో, సో కాబట్టి ఇప్పుడు ఓసీకి ఇవ్వాలి కాబట్టి ఇచ్చే అవకాశం ఉంది. సో కృష్ణా జిల్లాకు ప్రాతినిధ్యం తగ్గిందని కూడా ఒక ఒక వర్షన్ ఉంది, దాన్ని కూడా ఫిలప్ చేసినట్టుంటుంది, బీజేపీకి ఇచ్చినట్టుంటుంది అనే ఈక్వేషన్లో సుజనా చౌదరి గారికి ఇవ్వచ్చు. ఇట్లా రాష్ట్ర కేంద్ర క్యాబినెట్కి సంబంధించిన ప్రక్షాళన అయితే జరగబోతుంది. అది సంక్రాంతికి ముందా సంక్రాంతి తర్వాత జరుగుతుందా అనేది మాత్రం చూడాలి, లేదా సంక్రాంతి సందర్భంగా జరుగుతుందా అనేది కూడా.
ఓకే. అవును.
బట్ చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ టూర్కి సంబంధించి ప్రధానంగా క్యాబినెట్కి సంబంధించినటువంటి అంశాల మీదనే మాట్లాడుకోవడానికే అనేది ఒకటి. రెండు ఏంటంటే దక్షిణ భారతదేశంలో ప్రధానంగా తమిళనాడు ఎలక్షన్స్ ఉన్నాయి, దాని గురించి మాట్లాడటానికి, అలాగే రాష్ట్రంలో ఇంటర్నల్గా జరుగుతున్నటువంటి పాలిటిక్స్, కేసులు అప్డేటు, లిక్కర్ స్కామ్ కానీ ఇవన్నీ కేసులు అప్డేట్ ఉన్నాయి, కల్తీ నెయ్యికి సంబంధించి కానీ పరకాని కేసు కానీ ఇవన్నీ కేసులు అప్డేట్కి సంబంధించి, ఎందుకంటే కేంద్ర హోంశాఖ కాబట్టి ఆయన దగ్గర రిపోర్ట్స్ ఉంటాయి, వాటిని కూడా ప్రస్తావించుకొని ఉండవచ్చు.
అవును. అవును. అవును.
అయితే ఇవి కాకుండా ఇంపార్టెంట్ ఏంటంటే వర్షాకాల సమావేశాలు ప్రారంభమవుతున్నాయి, శీతాకాల సమావేశాలు, ఇది పార్లమెంటు.
అవును. శీతాకాల సమావేశాలు.
సో పా పార్లమెంట్ సమావేశాలు ప్రారంభమవుతున్న క్రమంలో మీకు గెజిట్, ఇప్పుడు అమరావతికి గెజిట్ లేదు ఇంతవరకు. సో అమరావతికి గెజిట్ ఇప్పించడం ఇప్పి ఇప్పించాలని చెప్పి ఒక ప్రపోజల్ చంద్రబాబు నాయుడు గారు పెట్టారు, అంతకుముందు కూడా పెట్టారు.
అవును.
అయితే ఎప్పటి నుంచి ఇవ్వాలి, రెండు వేల పద్నాలుగు నుంచి ఇవ్వాలా, రెండు వేల ఎప్పటి నుంచి ఇవ్వాలనే దాని మీద కొంత కన్ఫ్యూజన్ ఉంది సెంట్రల్ గవర్నమెంట్లో. సో అందుకు ఆ క్లారిటీ కూడా ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినట్టు ఇవాళ పేపర్లో వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని గుర్తిస్తూ గెజిట్ ఇవ్వండి అని చెప్పి చెప్పినట్టు తెలుస్తుంది.
అవును.
సో అది కూడా కీలకమైన అంశమే. పైగా రిపబ్లిక్ డేస్ రిపబ్లిక్ డే మొత్తం కూడా ఈసారి అమరావతిలోనే జరుపుతున్నారు. గణతంత్ర దినోత్సవాలని ఫస్ట్ టైం అమరావతిలో జరుపుతున్నారు, రాష్ట్ర రాజధాని అమరావతిలో జరుపుతున్నారు. దానికి సంబంధించి ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఈ లోపుగానే గెజిట్ వచ్చిన ఆశ్చర్యపోస్తున్నారు.
వస్తే
సో కాబట్టి ఈ ఇంపార్టెంట్ అంశాలు దీంట్లో ప్రధానంగా ఏంటంటే క్యాబినెట్ ప్రక్షాళన. రాష్ట్ర క్యాబినెట్లో మాత్రం ఐదారుగురు ఇప్పుడు ఉండేటువంటి వాళ్ళు పదవి నుంచి తప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది క్యాబినెట్లో. వాళ్ళ ప్లేస్లో కొత్త వాళ్ళకి అవకాశం ఉంది. వాళ్ళలో ఉత్తరాంధ్రకు సంబంధించిన ఇద్దరు, రాయలసీమకు సంబంధించినటువంటి ఇద్దరు, కోస్తాకు సంబంధించినటువంటి ఒకళ్ళు ఖచ్చితంగా వైదొలగాల్సిన పరిస్థితి ఏర్పడవచ్చు. కేంద్రంలోనే ఒక చిన్న స్వల్ప మార్పులు ఉండొచ్చు.
సో ఏదేమైనా సరే నారా చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి వెళ్ళడానికి కారణాలు విపరీతంగానే వినిపిస్తున్నా సరే క్యాబినెట్, అదే కేంద్ర క్యాబినెట్ ప్రక్షాళనే ఎక్కువగా వినిపిస్తుంది. అయితే మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత దాని గురించి క్లారిటీ ఇస్తే తప్ప ఎవరికి క్లారిటీ లేదు. మరి వెయిట్ చేసి చూద్దాం దీని గురించి ఏ వార్త నిజం అవుతుందా అని. Thank you so much. Thank you.